తాండూరు ఆర్యవైశ్య సమాజం ఆధ్వర్యంలో శ్రీ విశ్వావసు నామ సంవత్సరం ఉగాది వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఆదివారం పట్టణంలోని ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో సంఘం అధ్యక్షులు అల్లంపల్లి శ్రీనివాస్, కార్యదర్శి కోడూరు వినోద్ కుమార్, కోశాధికారి సంతోష్ కుమార్ ఆధ్వర్యంలో ఉగాది వేడుకలను నిర్వహించారు. ఈ వేడుకల్లో వేద బ్రాహ్మణ అర్చకులతో పంచాంగ శ్రవణం చేసి వినిపించారు. అదేవిధంగా వేద పండితులకు సన్మాన కార్యక్రమాన్ని కూడా నిర్వహించారు. అంతకుముందు ఆర్యవైశ్య ఓపెన్ ఆడిటోరియంలో పునర్నిర్మాణ షెడ్యూల్లో దాతలుగా సహకరించిన గుమ్మడల శశికళ, పద్మయ్య వారి కుటుంబీకులకు మరియు కీర్తిశేషులు ముదిలి వెంకటేశం వారి కుటుంబీకులు, అదేవిధంగా కీర్తిశేషులు శ్రీ కల్వ అనంతశయనం వారి కుటుంబ సభ్యులకు, కీర్తిశేషులు కల్వ వెంకటమ్మ శివలింగం, కీర్తిశేషులు కల్వ సంపూర్ణ వారి కుటుంబ సభ్యులకు సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు. అదేవిధంగా షెడ్యూల్లో ఏసీ అందించిన దాత కుట్రిక కిరణ్ కు సమాజం సభ్యులు సన్మానించారు. ఈ సందర్భంగా సమాజం అధ్యక్షులు, కార్యదర్శులు మాట్లాడుతూ సమాజ అభివృద్ధిలో భాగ్యస్థానం కల్పించి సమాజ అభివృద్ధికి కృషి చేస్తున్న దాతలకు ధన్యవాదాలు తెలిపారు. సమాజ అభివృద్ధి కోసం ప్రతి ఒక్కరూ పాటుపడాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సమాజం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
కలశే గంధపుష్పాక్షరాభిర్చ పవిత్ర పవిత్రోవస్థానతోపివ యస్మరే పుండరీకాక్ష శుచీ భవంతు. దేవానాం దేవాన్ ప్రోక్ష్య ఆర్యవైశ్యకుల వాసవి కన్యకా పరమేశ్వరీ మాతా దేవతాయై నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ముఖాంబుజే ఆచమనీయం సమర్పయామి, శుద్ధోదక స్నానం సమర్పయామి, గంధం గంధధారాంతర.
అలాగే వేదికపై ఉన్న కార్యవర్గ సభ్యులు, ముఖ్య అతిథులు మరియు వేదిక ముందున్న సంఘ సభ్యులందరికీ, పెద్దలందరికీ కూడా శిరస్సు వంచి సాయంకాల నమస్కారాలు తెలియజేస్తూ, అందరికీ కూడా విశ్వవాసునామ సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ, అందరికీ ఈ సంవత్సరం ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాలు, వ్యాపారాలు విజయవంతంగా జరగాలని భగవంతుని.
డిసెంబర్ థర్టీ ఫస్ట్ వచ్చేసిందంటే అర్ధరాత్రి పన్నెండు గంటలకు అయ్యేది. అదేమో అసుర సంప్రదాయం. మన దే మనమందరం కూడా పాటించేది దేవతల సాంప్రదాయం. ఈ ఉగాది రోజు మనమందరం కూడా దీనిని కొత్త సంవత్సరంగా అందరం కూడా జరుపుకుంటాము. ఈ ఉగాది రోజు షడ్ రుచులతో తీపి, పులుపు, వగరు, చేదు అన్ని కలిపి ప్రతి ఒక్కరి కూడా మన జీవితాలలో ప్రతి ఒక్కరికి కూడా మన ఆర్యవైశ్య కుటుంబ సభ్యులందరికీ కూడా ఈ సంవత్సరం ప్రతి ఒక్కరికి అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు ఇవ్వాలని చెప్పి మనసారా ఆర్యవైశ్య సంఘం తరపున సభ్యులందరికీ కూడా ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాము. అదేవిధంగా మనం అనాదిగా వేద బ్రాహ్మణులకు మన ఆర్యవైశ్య సంఘ సభ్యులు అందరం కూడా వారికి పెద్ద పీట వేస్తాము. ప్రతి సంవత్సరం కూడా ఉగాది రోజున మన బ్రాహ్మణులందరికీ, వేద పండితులందరికీ కూడా ఆర్యవైశ్య సంఘం తరఫున వారికి సన్మానిస్తాము. ఆ కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా మనకి ఇక్కడ ఉన్న
పదవి స్టార్ట్ అయి ఈ ఉగాది ఒక సంవత్సర కాలం ముగుస్తుంది. ఈ ఒక సంవత్సర కాలంలో మేము పెద్దల సూచనలు, సలహా మండలి వారి సూచనలు, సలహాలతో ముందుకెళ్తూ వెళ్తున్నాము. అలాగే ఇప్పుడు ఇక్కడ మన ఓపెన్ ఆడిటోరియంలో వేదిక ముందున్న షెడ్యూల్ కూడా ఎక్స్టెన్షన్ ఇంకొక నలభై ఫీట్లు పెంచే పెంచడం జరిగింది. దీనికి సహకరించిన దాతలు జి పద్మయ్య గారికి మరియు కల్వ శ్రీనివాస్ శ్రీకాంత్ గారికి, అదే అదేవిధంగా ముదేవి నాగరాజు గారికి టూ ఇయర్స్ బ్యాక్ ఒక వాటర్ ట్యాంక్ ని ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ బస్ స్టాండ్ లో వచ్చే ప్రయాణికులకు మరియు ఆర్టీసీ సిబ్బందికి అందరికీ కూడా ఒక వాటర్ ట్యాంక్ ఏర్పాటు చేసి కూల్ వాటర్ ట్యాంక్ కూడా ప్రతి ఒక్కరికి దాహార్తి తీర్చే విధంగా వారు చేస్తున్నందుకు, వారు చేయడమే కాకుండా వారు ఆర్యవైశ్య సంఘం తాండూరు పేరుపైన నిర్వహించడం అభినందనీయం. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఇప్పుడు కూడా గత కార్యవర్గంలో కోటికే కిరణ్ కుమార్ గారు దాదాపుగా మూడు లక్షల వ్యయంతో ఇక్కడ వాటర్ ట్యాంక్ నిర్మా నిర్మా నిర్మించడం జరిగింది. దాన్ని ఇప్పుడు వేసవికంగా ఏర్పాటు చేయడానికి ముందుకు వచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. వారికి, వారి కుటుంబానికి మా నగేశ్వర స్వామి వాసవి మాత ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని మనసారా కోరుకుంటున్నాను.
ఈ విశ్వావసు నామ సంవత్సరం
వాసవి మాతా కీ, ఆర్యవైశ్యకుల వాసవి మాతా కీ.
షెడ్డు విస్తరణ మరియు ఆధునీకరణ ప్రారంభోత్సవం జరిగిన తర్వాత అక్కడే
ఫలన్యాదాపుష్పాయ పుష్పణి బృహస్పతి ప్రసుహాస్తాం
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.